హలో అండి, welcome to Saritha world. సొరకాయతో ఇలా ఒకసారి గారెలు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ టిఫిన్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా చేసి పెట్టుకుంటే 3 డేస్ వరకు ఉంటాయి. హెల్దీ రెసిపీ కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. గోధుమ పిండితో చేసుకుంటాం కాబట్టి ఎవరైనా హ్యాపీగా తినొచ్చు. దీనికోసం ఫస్ట్ సొరకాయ తీసుకోవాలి. ఇది వచ్చి ఆనపకాయ అంటారు కూడా కొంతమంది. దీన్ని తీసుకుని నీట్గా కడగాలి. వీలైతే లేతదే తీసుకోండి, ఎందుకంటే లేతదైతేనే మనకి రెసిపీకి చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు లేతది దొరకకపోతే ముదురుదైతే పైన ఉన్న పొట్టు, లోపల ఉన్న గుజ్జు అంటే సీడ్స్ లాగా వస్తాయి కదా, అదంతా తీసేసి దీన్ని తురుముకోవాలి. వీలైతే ఖచ్చితంగా తురుముకోండి. ఇలా చిన్న హోల్స్ కాకుండా పెద్ద హోల్స్ ఉన్న దాంతో మనకి తురుముకుంటేనే మంచి టేస్టీగా ఉంటాయి ఈ సొరకాయ గారెలు అనేవి. లేకపోతే కొంచెం టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఒకవేళ తురుముకోవడానికి కుదరలేదు అనుకుంటే మిక్సీలో వేసుకోవచ్చు, కాకపోతే తురుముకోవడానికి ట్రై చేయండి. అంతా తురుము ఇలా తురుముకున్న తర్వాత చూడండి, మనకి ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా సైడ్కి వచ్చినట్టుగా ఉంటే పడేసి ఈ తురుమును ఒక దాంట్లో వేసుకుని టేస్ట్కి సరిపడినంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే 1 లేదా 2 స్పూన్ల కారం వేసుకోవాలి. కారం ప్లేస్లో కావాలంటే మీరు పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కలిపి వేసుకోవచ్చు. అలాగే ఒక 4-5 టేబుల్ స్పూన్ల నువ్వులు కొంచెం ఎక్కువ తక్కువ మీకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని దీంట్లోకి 2 కప్పుల గోధుమ పిండి వేసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే ఈ ప్లేస్లో బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. వేసుకుని ఒకసారి ఇదంతా కలిసేటట్టు కలుపుకోండి. నేను తీసుకున్న సొరకాయ తురుము కప్పున్నర వరకు ఉంది. దీనికి 2 కప్పుల పిండి వేసుకుంటున్నాను. మనకి పిండి అనేది కరెక్ట్గా ఇంతే పడుతుందని ఏమి ఉండదు, ఎందుకంటే మనం తీసుకున్న సొరకాయ వాటర్ అనేది ఎక్కువగా ఉంటే ఎక్కువ పిండి పడుతుంది. అలా చూసుకుంటూ పిండిని ఒకవేళ తక్కువ అయితే ఇంకొంచెం పిండి యాడ్ చేసుకుని మరీ గట్టిగా కాకుండా ఇలా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకునే టైం ఉంటేనేమో ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి, లేకపోతే ఇలా నిమ్మకాయ సైజులో చిన్న బాల్ తీసుకుని రౌండ్గా చేసుకోవాలి. అన్నిటినీ ఇలా బాల్స్లో అయినా చేసుకోవచ్చు, ఒకటొకటిగా చేసుకొని అయినా సరే. ఏదైనా ఒక కవర్ పైన కొంచెం నూనె రాసుకుని దీన్ని ఇలా నొక్కుకోవాలి. మీరు పూరీ ప్రెస్లోనైనా సరే చక్కగా వీటిని చేసుకోవచ్చు. మనకి ఇది సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి మనం ఇలా అంటే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. సైడ్లు కొంచెం పగులు రాకుండా ఇలా కొంచెం దగ్గరగా అనుకుంటూ ఇలా చేసుకుని మరీ పల్చగా మరీ మందంగా కాకుండా మీడియంగా ఉండేలాగా చేసుకుని మధ్యలో ఇలా హోల్ చేసుకోవాలి. చేసుకుని ఒక 2-3 ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేసుకోవాలి. వేసుకున్న వెంటనే కదిలించకుండా వీటిని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇవి ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపుకి తిప్పేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇవి మనకి మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇలాగ కలర్గా ఉంటాయి. ఇలా వచ్చిన వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకుని మిగతా వాటిని కూడా అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. మీరు సొరకాయ తురుములో కొంచెం సాల్ట్, గోధుమ పిండి వేసుకుని చపాతీ లేదా పూరీ చేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. మనం ఇది గోధుమ పిండితో చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం మెత్తగానే ఉంటాయి. మీకు ఒకవేళ గట్టిగా క్రిస్పీగా కావాలి అంటే బియ్యం పిండితో చేసుకోండి, చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా వస్తాయి. అన్నిటిని ఇలా చేసుకున్న తర్వాత చల్లగా అయిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి 3 to 4 days నిల్వ ఉంటాయి. టీ టైం స్నాక్గా కానీ, మార్నింగ్ టిఫిన్గా కానీ, ఈవినింగ్ స్నాక్గా కానీ చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. హెల్దీ రెసిపీ కాబట్టి ప్రతి ఒక్కరు హ్యాపీగా తినొచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.